Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో టాటా మోటార్స్ తమ ప్రీమియం కార్లపై ప్రత్యేక ఆఫర్లు అందిస్తోంది. ఈ నెలలో టాటా కస్టమర్లకు పెద్ద మొత్తంలో డిస్కౌంట్లు, ఎక్స్చేంజ్ బోనస్, ఇతర ప్రయోజనాలను అందించనుంది. ఇది కొత్త కార్ల కొనుగోలు చేయదలిచిన వారికి ఒక గోల్డెన్ ఛాన్స్. టాటా కార్లపై అద్భుతమైన డిస్కౌంట్లు. ఈ ఆఫర్లలో కొన్ని మోడళ్లపై యాభై వేల వరకు డిస్కౌంట్లు, నలభై వేల రూపాయల వరకు ఎక్స్చేంజ్ బోనస్ మరియు సున్నా శాతం డౌన్ పేమెంట్ ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. కస్టమర్లు ఈఎంఐ ఆప్షన్స్లో కూడా ప్రత్యేక రాయితీలను పొందొచ్చు. ప్రత్యేక కార్ల ఆఫర్లు. టాటా నెక్సాన్ ముప్పై ఐదు వేల వరకు డిస్కౌంట్ మరియు ఎక్స్చేంజ్ బోనస్. ఈ S U V model stylish look, technology పరంగా టాప్ క్లాస్ ఫీచర్లతో రాబోతోంది. టాటా హ్యారియర్ యాభై వేల రూపాయల వరకు benefits. Harrier B S six phase two ప్రమాణాలకు అనుగుణంగా అధునాతన సేఫ్టీ ఫీచర్లతో మరింత శక్తివంతమైన ఇంజిన్తో వస్తోంది. టాటా సఫారీ నలభై ఐదు వేల వరకు ప్రత్యేక తగ్గింపు. ఫ్యామిలీ కోసం ప్రీమియం ఎస్యూవీ. ఇందులో ఆరు air bags, panoramic sun roof మరియు అడ్వాన్స్డ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉన్నాయి. టాటా టిగోర్ మరియు టియాగో ఇరవై ఐదు వేల వరకు డిస్కౌంట్. ఈ మోడళ్లు సిటీ డ్రైవింగ్కు అనువైనవి, మెరుగైన మైలేజ్ మరియు స్టైలిష్ డిజైన్ కలిగి ఉంటాయి. ఫైనాన్స్, ఈఎంఐ ఆప్షన్లు. టాటా మోటార్స్ కొత్త కార్ల కొనుగోలుదారులకు ప్రత్యేకంగా సున్నా శాతం interest E M I plans, new finance schemes మరియు తక్కువ డౌన్ పేమెంట్ ఆఫర్లు అందిస్తోంది. ఈ అవకాశాలను వినియోగించుకుని తక్కువ ఖర్చుతో మీ కారును సొంతం చేసుకోవచ్చు. మరియు లభ్యత. ఈ ఆఫర్లు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల మొత్తం అందుబాటులో ఉంటాయి. కానీ స్టాక్ పరిమితంగా ఉండటం వల్ల త్వరగా బుకింగ్ చేసుకోవడం మంచిది. ఆన్లైన్ డీలర్షిప్ల వద్ద బుకింగ్స్ ఇప్పటికే మొదలయ్యాయి. న్యూ కార్ కొనుగోలు చేసేందుకు ఇదే సరైన సమయం. టాటా మోటార్స్ అందిస్తున్న ఈ ప్రత్యేక ఆఫర్లను ముగించుకుని టాటా మోటార్స్ అందిస్తున్న ఈ ప్రత్యేక ఆఫర్లను ఉపయోగించుకుని మీ డ్రీమ్ కార్ను అదనపు ప్రయోజనాలతో సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.